అది కాదన్నా, మీరు మళ్ళీ మీరేమన్నా అనుకున్నా మరి?
ఎవరు ఏమన్నా ఎవడా చెప్పెక్కల?
మా దోస్తులు
తమాషాలు చేస్తున్నావు నువ్వు?
అరే చెప్తావా లేదా?
అది.
డాడీ వాళ్ళు వస్తారా? మీ చుట్టాలు వస్తారా? అందరితో మాట్లాడదాం.
బండి ఎవరు కూర్చున్నారు వెనకాల? నేనే అన్నాను.
బగాయించుకుంటూ వస్తున్నారు మా వెనకాలనే, మమ్మల్ని ఫాలో చేస్తున్నారు. అయితే అనిల్ కూడా అదే స్పీడ్ లో కొట్టిండన్న. చాలా వరకు పోయినాం. వీళ్ళు వస్తున్నా లేదా అని ఇట్లా చూసేసరికి నేను వెనకాల చూస్తున్నా, అదే అనిల్ ఇట్లా వస్తలేరు అని చెప్తున్నా వాడికి, వాడు వెనకాల చూసి డివైడర్ గుద్దేసిండు అన్నాడు.
ఎంత హెల్ప్ అవుతుంది అంటే ప్రతి కామెంట్ మేము దాన్ని ఒక్కొక్క దాన్ని కూడా మీరు చెప్పిన దాన్ని బట్టి కూడా మేము చాలా ఇన్వెస్టిగేట్ చేసి దాన్ని బట్టి పోతున్నాము.
అర్థమవుతుంది.
ఇంకా మొత్తం ముక్కు మొత్తం బ్లాక్ చేస్తే అంత కోపం వస్తుంది. ఓపెన్ చెప్తున్నాను.
సీసీటీవీ ఫుటేజ్ లేకపోతే ఈ పాటికి వేరేలా ఉంటుండే.
పిచ్చి కుక్క లేక 3 రోజులు తిరిగిన గాంధీలని ఎంబడి నేను పట్టుకొని నేను ఎంత మెంటల్ గా ఉన్నానో నాకు తెలుసు.
అనిల్ గుర్తుపట్టారు కదా అన్న, గుర్తుపట్టి కావాలని చేసిరు అన్న వాళ్ళు.
శ్యామ్ విజయ్ పట్టిన పట్టుతో అనిల్ యాక్సిడెంట్ కేసు అయితే బయటపడింది. అనిల్ బైక్ వెనకాల కూర్చుంది ఎవరో ఈ రోజు అయితే తెలిసింది. వాళ్ళనైతే శ్యామ్ విజయ్ ఇద్దరిని పట్టుకుండు. వాడు ఎవరో కాదు, వాడైతే అనిల్ ఫ్రెండ్ ఏనంట. అనిల్ గట్టిగా వాదించగా ఈరోజు అయితే గట్టిగా నిజమైతే బయట పెట్టిండు. శ్యామ్ విజయ్ ఇద్దరు కలిసి అనిల్ అయితే గట్టిగా పట్టుబడి అడగడంతో అనిల్ అయితే చెప్పడం లేదు. అలాగే గట్టిగా శ్యామ్ అయితే అనిల్ అయితే కొట్టడానికి పోయాడు. అప్పుడే అనిల్ అయితే నిజం బయట పెట్టాడు. ఎవరో కాదు నా ఫ్రెండ్ అని చెప్పాడు. ఆ అనిల్ ఫ్రెండ్ పట్టుకొచ్చి శ్యామ్ విజయ్ ఇద్దరు గట్టిగా కొట్టి బాధించక నిజం అయితే పక్క బయట పెట్టిండు. వాడు మాత్రం, వాడు కూడా ఫస్ట్ నిజం బయట పెట్టడం లేదు, అసలు చెప్పడం లేదు. ఎంత అడిగినా ఇద్దరు ఇట్లా అయితే అయ్యేటట్లేదు అంటే ఇద్దరు గట్టిగా వేసుకున్నారు. అప్పుడైతే నిజం బయట పెట్టిండు వాడు మాత్రం. అయితే వీళ్ళిద్దరు అనిల్ వాడు మాత్రం ఇద్దరు బండి మీద పోతుంటే ఇంకిలికర్ ఎవరు అయితే ఫాలో చేస్తున్నారంట. ఫాలో చేయడంతో అనిల్ అయితే బైక్ ఇంకా చాలా ఘోరంగా స్పీడ్ అయితే కొట్టాడంట.
బైక్ స్పీడ్ కొట్టడంతో ముందర వచ్చిందాడే డివైడర్ కాడికి వచ్చిందాడే వెనకాల వాళ్ళ ఫ్రెండ్ చూసి ఉన్నారా అంటే లేరంటే అనిల్ కూడా వెనకాల చూడడంతో ముందర డివైడర్ అయితే గుద్దుకున్నాడు అని చెప్తుండు వాళ్ళ ఫ్రెండ్ మాత్రం. ఇంకా ఎలా చెప్తున్నాడు, వాళ్ళు ఎవరో కానీ అనిల్ ని చూసి వీళ్ళనైతే ఫాలో అవుతున్నాడు అని వాళ్ళ ఫ్రెండ్ అయితే చెప్తున్నాడు. అనిల్ ఫస్ట్ నుంచి నిజం చెప్పకపోవడంతో వాళ్ళ మామకైతే చాలా కోపం వచ్చింది. అనిల్ మీద మాత్రం చాలా సీరియస్ అయ్యాడు వాళ్ళ మామ మాత్రం. విజయ్ ఆ సీసీటీవీ కెమెరాలో ఉన్న వీడియో అనిల్ కి చూపెడితే అనిల్ అయితే షాక్ అవుతున్నాడు వీడియో చూసి. ఇంకా శ్యామ్ విజయ్ ఏం చెప్తున్నారంటే సబ్స్క్రైబర్స్ కూడా కొన్ని ఆలోచనలు ఇచ్చారంట కామెంట్లలో, వాళ్ళు వాటిని ఉపయోగించి అయితే చేశారంట. అందుకే ఈ నిజం అయితే బయట పెట్టింది అని శ్యామ్ విజయ్ ఇద్దరు చెప్తున్నారు వీడియోలో. మీరు కనుక ఈ పూర్తి వీడియో చూడాలనుకుంటే అనిల్ మైకల్ ఛానల్ ఉంది, చూడండి.